పీఎఫ్ ఖాతాదారులకు తీపి కబురును అందించింది కేంద్ర ప్రభుత్వం. దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది EPFO సభ్యులకు ప్రయోజనం చేకూరనుంది. UPI, పేటీఎం ద్వారా పీఎఫ్ డబ్బును సులభంగా విత్డ్రా చేసుకునే వీలు కల్పించింది. దీనికి సంబంధించి దాదాపు అన్ని సన్నాహాలు పూర్తయ్యాయి. కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ National Payments Corporation of India NPCI సిఫార్సును ఆమోదించింది. కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ కార్యదర్శి సుమితా ద్రావా ఓ మీడియా సంస్థతో మాట్లాడుతూ ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ ఏడాది మే నెలాఖరు లేదా జూన్ నాటికి పీఎఫ్ సభ్యులు UPI, ATM ద్వారా పీఎఫ్ డబ్బును విత్డ్రా చేసుకోవచ్చని అన్నారు. పీఎఫ్ ఖాతాదారులు తమ పీఎఫ్ ఖాతా బ్యాలెన్స్ను నేరుగా UPIలో చెక్ చేసుకోవచ్చు. అర్హత ఉంటే మీరు తక్షణమే 1 లక్ష రూపాయల వరకు విత్డ్రా చేసుకోవచ్చని తెలిపారు. నగదు బదిలీ కోసం మీకు నచ్చిన బ్యాంకు ఖాతాను ఎంచుకోవచ్చని చెప్పారు. EPFO నిబంధనలను సరళీకృతం చేసిందని, ఉపసంహరణ ఎంపికలను గణనీయంగా విస్తరించిందని అన్నారు. EPFO సభ్యులు ఇప్పుడు అనారోగ్యంతో పాటు గృహ నిర్మాణం, విద్య, వివాహం కోసం నిధులను ఉపసంహరించుకోవచ్చు. EPFO తన అన్ని కార్యకలాపాలను డిజిటలైజేషన్ చేయడంలో గణనీయమైన పురోగతి సాధించిందని సుమితా ద్రావా తెలియజేశారు. భారతదేశ డిజిటల్ ఆర్థిక పరివర్తనలో రాబోయే UPI, ATM ఆధారిత పీఎఫ్ ఉపసంహరణ ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలుస్తుందని అన్నారు. ఇది లక్షలాది మందికి ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుస్తుంది. దేశవ్యాప్తంగా ఉన్న 147 ప్రాంతీయ కార్యాలయాల ద్వారా EPFO ప్రతి నెల 10 నుంచి 12 లక్షల మంది కొత్త సభ్యులను చేర్చుకుంటుంది. ప్రస్తుతం 7.5 కోట్లకు పైగా క్రియాశీల సభ్యులున్నారు.